దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. వాక్యానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఎంతవరకు మీ దయగల హస్తాలు మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి పోషించారు తండ్రి. అందరిని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభానైనా. ఇదిగోనైనా ఈ సమయంలో నీ యొక్క వాక్యం దగ్గరకు వచ్చి ఉండగా వాక్యమైన దేవుడు గనక నీ యొక్క వాక్కు ద్వారా మా అందరితోనూ మాట్లాడండి ప్రభా. నాయన, నీ యొక్క వాక్యం వినుచుండగా ప్రభా వినగల చెవిని గ్రహించగల మనసును మాకు దయచేదేవా. అలాగే చెప్పుచున్న నాకు కూడా నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి ప్రభా నీ యొక్క పరలోక మర్మములు బయలుపరచమని అడుగుచున్నాను నాయన. నీ మాట్లాడితేనైనా మా జీవితాలు బ్రతుకులు మార్చబడతాయి ప్రభా. నీవు మాట్లాడి ప్రభా నీ నామమునికి నీవే మహిమ తెచ్చుకోమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలండి. ఆ దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు అందరూ ఒకే ఆలోచనతో వినాలండి. ఏంటి అని అంటే, దేవుని దగ్గరకు వచ్చాము మనము అని అంటే, ఆయన వాక్యం వింటున్నాము అని అంటే, దేవుడు తన వాక్కు ద్వారా నా జీవితంలో ఏ విషయం సరి చేసుకోవాలని చెప్పేసి వాక్యం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మనం ఆ రీతిగా ఆలోచనతో విన్నామనుకోండి, మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి. అంతేగాని విన్న వాక్యమే కదా అని అశ్రద్ధతో దేవుని యొక్క వాక్యాన్ని వినకూడదండి. దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు శ్రద్ధతో వినాలండి, శ్రద్ధతో వినాలి. అలాగే దేవుని యొక్క వాక్యము దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, నా జీవితంలో నేను సరిచేసుకోవాల్సినటువంటి విషయం ఏముంది అనే ఆలోచనతో దేవుని యొక్క వాక్యం వినాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఇప్పుడు కొన్ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనము జ్ఞాపకం చేసుకోవచ్చండి. ప్రయాణము, నేను చెప్పే అంశం ఏంటి అని అంటే ప్రయాణం అండి. ప్రయాణం అంటే ఏంటండి, వేరే చోటికి, ఉన్న చోట నుంచి వేరే చోటికి వెళ్ళడాన్ని ప్రయాణం చేయటం అని అంటాం. ఈ భూమి మీద సంచరించుతున్న ప్రతి ఒక్క మానవ మనిషి కూడా ఏదో ఒక చోటికి ప్రయాణం చేస్తూనే ఉంటాడండి. ఆడవాళ్ళైతే పుట్టినింటి నుంచి అత్తింటికి ప్రయాణం చేసేవాళ్ళు ఉన్నారు, అత్తింటి నుంచి పుట్టింటికి ప్రయాణం చేసేవాళ్ళు ఉంటారు, అలాగే బంధువుల ఇంటికి ప్రయాణం చేసేవాళ్ళు ఉంటారు, స్నేహితుల ఇంటికి ప్రయాణం చేసేవాళ్ళు ఉంటారు, ఇరుగు పొరుగు వారి దగ్గరికి కూడా ప్రయాణం చేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇలాగా ఏదో ఒక చోటికి మనము ప్రయాణం చేసి వెళ్తూనే ఉంటూ ఉంటాం. అలాగే జాబుల విషయమే ఒక చోట నుంచి వేరొక చోటికి ప్రయాణమై వెళ్ళే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. ఇలాగ ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో ప్రయాణం చేయవలసి వస్తుందండి. అలాగే ప్రయాణం చేస్తూ ఉంటాం. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది వ్యక్తులు మనకు కనపడుతూ ఉంటారండి. వాళ్ళు కూడా ప్రయాణాలు చేసినట్లుగా మనం చూడవచ్చు. అయితే వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు ప్రయాణం చేసినందువల్ల వాళ్ళు విడిచిపెట్టిన ప్రాంతాన్ని, వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళినందువల్ల వాళ్ళ జీవితాలు ఏమైనాయి అని చెప్పేసి విషయం గురించి కొన్ని విషయాలు మనము తెలుసుకుందామండి. బైబిల్ గ్రంథంలో మనము ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవచ్చండి. నయోమి భర్త అయినటువంటి ఎలీమెలెకును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ ఎలీమెలెకు ప్రయాణం చేస్తున్నాడు. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడంటే తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని బెత్లెహేమును విడిచిపెట్టాడంటండి. బెత్లెహేము అనగా అర్థం ఏంటి అంటే రొట్టెల ఇల్లు అని అర్థం వస్తుందండి. బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు అని అర్థం వచ్చినప్పుడు రొట్టె దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉన్నట్లు మనము చూస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యము సమృద్ధిగా ఉన్నటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి ఈ ఎలీమెలెకు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడు అని అంటే మోయాబు దేశం ప్రయాణం చేస్తున్నాడండి. మోయాబు దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే లోతు యొక్క పెద్ద కుమార్తె ద్వారా, పెద్ద కుమార్తెకు జన్మించిన అక్రమ సంతానం ద్వారా జన్మించినటువంటి సంతానం అండి ఆ మోయాబీయులు. అయితే వెలివేయబడిన వారిగా, అంటే దేవునికి ఇష్టం లేని వారిగా మోయాబీయులను మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఎలీమెలెకు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడు అని అంటే దేవుని యొక్క వాక్యము ఉండే ప్రాంతాన్ని విడిచిపెట్టి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడు? అన్యుల ప్రాంతానికి, అక్రమ సంతానం ఉండేటటువంటి ప్రాంతానికి ప్రయాణమై వెళ్తున్నాడు. ఒకసారి ఆలోచించేద్దామండి. బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు అని అంటే దేవుని యొక్క వాక్యము సమృద్ధిగా ఉండేటటువంటి ప్రాంతం. అయితే శరీర సంబంధమైన కరువు వచ్చిందని ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి వ్యక్తి దూరంగా ప్రయాణమై వెళ్ళిపోతున్నాడు. ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి, తాను పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ఆ గ్రామాన్ని విడిచిపెట్టేసి వేరే గ్రామానికి వెళ్ళిపోతున్నాడు. చాలామంది మనం ఆలోచన చేసినట్లయితే ఈ వాక్యం ద్వారా ఆ గ్రామంలో లేకపోతే బెత్లెహేము అనే ప్రాంతంలో చాలా మంది ఉన్నారండి. కొన్ని వేల మంది ఉండొచ్చు, లేకపోతే లక్షల్లో ఉండవచ్చు, చెప్పలేం. చాలా మంది ఉంటారు అక్కడ. ఒక గ్రామం ఉందంటే కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఉండే ప్రాంతాలు ఉంటాయి, లక్షల మంది ఉండే ప్రాంతాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారో మనకైతే తెలియదు కానండి, అక్కడ కరువు వచ్చిందంట, శరీర సంబంధమైన కరువు అది. అయితే ఆ కరువును తట్టుకోలేక ఏం చేస్తున్నాడంటే ఎలీమెలెకు తన భార్యను, తనకు కలిగినటువంటి ఇద్దరు కుమారులు మహ్లోను కిల్యోనును కూడా తీసుకుని ఆ బెత్లెహేమును విడిచిపెట్టేసి మోయాబు దేశం ప్రయాణమై వెళ్తున్నాడు. మనం ఆలోచన చేద్దామండి. ఆ ప్రాంతంలో చాలా మంది జనం ఉండే ఉంటారు. ఒక ప్రాంతం ఉన్నది అని అంటే కొన్ని వందల మంది ఉన్నటువంటి ఊర్లుంటాయి, వేల మంది ఉండేటటువంటి ఊర్లుంటాయి, అలాగే లక్షల్లో ఉండేటటువంటి ఊర్లు కూడా ఉంటాయి. ఇక్కడ ఎంతమంది జనాభా ఉన్నారో మనకైతే తెలియదు కానీ, బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. కానీ బెత్లెహేమును విడిచిపెట్టి ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఎలీమెలెకుగా మనకు కనిపిస్తున్నాడు. కానీ అంతమంది ఉన్నారు కదా. కరువు వచ్చిందంటే ఒక వ్యక్తికే రాదు కదండి. ఒక గ్రామానికి కరువు వచ్చినా, ఒక పట్టణానికి కరువు వచ్చినా, ఒక ఊరికి కరువు వచ్చినా ఆ ఊరంతా వస్తుంది కరువు. ఒకింటికే రాదు కదా కరువు. కరువు వచ్చిందంటే మొత్తం ఆ ఊరంతా వస్తుంది. కానీ ఆ ఊర్లో ఏ ఒక్కరు కూడా ప్రాంతం విడిచిపెట్టి వెళ్ళినట్లుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడు గ్రహించాలండి. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు ఆలోచన చేయాలి. చదివినప్పుడు కానివ్వండి, వినేటప్పుడు కానీ ఆలోచన చేయాలి. ఈ వ్యక్తి ప్రయాణం చేస్తున్నాడని అంటే అందరూ వెళ్ళిపోతున్నారని ప్రయాణం చేస్తున్నాడా? కానీ అందరూ ఆ ప్రాంతం విడిచిపెట్టి వెళ్ళినట్లు, లేకపోతే ఇంకా కొంతమంది వెళ్ళినట్లు అక్కడ వాక్యంలో వ్రాయబడలేదండి. కానీ ఎలీమెలెకు ఒక్కడు మాత్రమే ఆ గ్రామాన్ని విడిచిపెట్టి, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి బయలుదేరి మోయాబు దేశం వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. రొట్టెలు ఇల్లు అంటే దేవుని యొక్క వాక్యం సమృద్ధిగా ఉండేటటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టాడు. ఈ లోక సంబంధమైన ఆకలి తీర్చుకోవడానికి, ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆకలి తీర్చుకోవడానికి ఈ వ్యక్తి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడంటే వేరే ప్రాంతానికి, అన్యులు ఉండే ప్రాంతానికి వెళ్తాం వెళ్తున్నాడు. అయితే ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు నలభై దినాలు ఉపవాసం ఉండిన తర్వాత సాతాను చేత శోధింపబడతాడు. అపవాది చేత శోధింపబడినప్పుడు అపవాదితో యేసయ్య చెప్తున్నటువంటి మాట, అపవాది అంటాడు కదా యేసయ్య తోటి, ఈ రాళ్లను నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినమని చెప్పేసి చెప్పినప్పుడు యేసయ్య చక్కటి మాట పలుకుతూ ఉంటాడండి అక్కడ. మనిషి ఒక మనిషి రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన కూడా మనిషి జీవిస్తాడు అని చెప్పడం జరుగుతుంది. చూసారా, ఒకసారి ఆలోచించేద్దాం. ఇక్కడ ఎలీమెలెకు ఏం చేస్తున్నాడంటే తన ఆకలిని తీర్చుకోవడానికి, లేకపోతే కరువు వచ్చింది కదా ఈ ప్రాంతం విడిచిపెట్టేసి వేరే ప్రాంతం వెళ్ళిపోతే అక్కడ మనం సుఖంగా జీవించవచ్చు, లేకపోతే మనము డబ్బు సంపాదించుకోవచ్చు, లేకపోతే మనం ధనాన్ని సమకూర్చుకోవచ్చు, లేకపోతే కొంత సంపాదన సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనతో ఈయన ఏం చేశాడు అని అంటే, ఈ వ్యక్తి ఏం చేశాడు అని అంటే దేవుడు ఉండేటటువంటి స్థలాన్ని విడిచిపెట్టి సాతాను ఉండే సంబంధమైన ప్రజలు ఉండే ప్రాంతానికి వెళ్ళడం జరిగిందండి. ఆలోచించేద్దామండి. వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా సంపాదించుకున్నాడా, సమకూర్చుకున్నాడా, లేకపోతే కొంత ధనాన్ని కానీ కొంత డబ్బుని కానీ సమకూర్చుకున్నట్లు లేదు గ్రంథంలో. కానీ ఆ వ్యక్తి ఆకలి తీర్చుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చివరికి జరిగింది ఏంటి అని అంటే తన ప్రాణాలనే కోల్పోయాడండి. మనిషి ఎంతకాలం బ్రతుకుతాడో ఎవ్వరికి తెలియదండి. ఒక మనిషి యొక్క ప్రాణం విలువ దేవుడు ప్రాణం ఇస్తేనే మనకు ఉంటుందండి. ఎప్పుడు దేవుడు మన ప్రాణాన్ని తీసుకుంటాడో మనకి తెలీదు. అయితే ఈ వ్యక్తి అనుకున్నాడు, తను ప్రయాణం చేసి వెళ్ళిపోతున్నప్పుడు అనుకున్నాడు, అయ్యో నేను ఈ కరువు ప్రాంతాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాను కదా, నేను శుభ్రంగా బ్రతుకుతాను, నా కుటుంబం మాత్రం బాగుంటుంది, నేను సంపాదించుకుంటాను, నేను ధనాన్ని సమ సమకూర్చుకుంటాను, లేకపోతే ఆస్తిని సమకూర్చుకుంటాను, నేను ఒక మంచి పొజిషన్లో ఉంటాను అని ఆలోచన చేసుకున్నాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే చివరికి తన ప్రాణాలనే కోల్పోవలసి వచ్చింది. అంతే కదండి. ఆలోచించేద్దామండి ఒకసారి వాక్యం ద్వారా. దేవుని సన్నిధిని ఎంత కష్టం వచ్చినా కూడా విడిచిపెట్టే వారంగా మనం ఎప్పటికీ ఉండకూడదండి. నేను ఎప్పుడూ అదే చెప్తాను. మనకి కష్టం వచ్చిందనో, ఇరుకొచ్చిందనో, ఇబ్బంది వచ్చిందనో, వ్యాధి వచ్చిందనో, బాధ వచ్చిందనో, బలహీనత వచ్చిందనో కరువు వచ్చిందనో మనం దేవుని సన్నిధిని విడిచిపెట్టే వారంగా మనము ఉండకూడదండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, దేవుని దృష్టిలో ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలే ఆలోచన చేస్తే. కాబట్టి ఈ వ్యక్తి అనుకున్నాడు నేను ఏదో సంపాదించేసుకుంటానని. అందుకే బైబిల్ గ్రంథంలో చక్కటి మాట ఉంటుందండి, ఒకానొక పట్టణంకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందుము రండని చెప్పుకుని వారులారా, నేడేమి సంభవించునో రేపేమి సంభవించునో మీకు తెలియదు అంటాడు. నిజం కదండి, రేపు ఏమి సంభవిస్తుందో మనకు తెలుసండి. ఇప్పుడు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను ఏంటి అని అంటే, ఈ గడిచిన నిమిషాలే లేకపోతే గడిచిన గంటలే మనవి. వచ్చే గంటలో ఉంటామో ఉండమో కూడా, వచ్చే గడియలో ఉంటామో ఉండమో కూడా తెలియనటువంటి అల్పమైన బ్రతుకులండి మనవి. వాటి కోసం మనం ఏం చేస్తామంటే, అయ్యో నేను ఉంటే ఎంత సమకూర్చుకోవచ్చు కదా, లేకపోతే ఎంత ధనాన్ని సమకూర్చుకోవచ్చు, ఇంత ధాన్యాన్ని సమకూర్చుకోవచ్చు, ఇంత డబ్బుని సమకూర్చుకోవచ్చు అని ఆశతో మనిషి ఏం చేస్తాడంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులను మనము చూస్తున్నాం. ఎంత ఆశ్చర్యమే కదండి. కానీ ఆ వ్యక్తి ప్రాణాలను కోల్పోయాడు. తన ఆస్తి సంపాదించుకోవడం అలాగుంచి, తన కరువు తీరడం అలాగుంచి మనం ఆలోచన చేసినట్లయితే ఎలీమెలెకు తన ప్రాణాలనే కోల్పోయాడండి. అంతేకాదు, తను మాత్రమే కాదు, ఒక పది సంవత్సరాలు గడిచిన తర్వాత తన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. చనిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి నయోమి అనుకుంటుంది, ఆమె ఎంత బాధపడి ఉంటుందో కదండి. అయ్యో దేవుని సన్నిధిని చనిపోయిన వ్యక్తి ఎలీమెలెకైతే చనిపోయాడు, కానీ బ్రతుకున్నటువంటి భార్య ఆమె హృదయంలో ఎంత వేదన ఉండుంటుందో కదండి. ఆలోచించేద్దామా? ఎందుకు అనంటే తన భర్తను కోల్పోయింది. ఎప్పుడైతే దేవుని సన్నిధిని, దేవుని యొక్క వాక్కు సమృద్ధిగా ఉండేటటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతం ప్రయాణమై వెళ్ళారో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వాళ్ళు కోల్పోయారు. ఇహలోక సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడ్డారు, కానీ పర సంబంధమైన ఆశీర్వాదం కొరకు వాళ్ళు ఎదురు చూడలేకపోయారండి. అందుకే మనుషులకు ఒక నిరీక్షణ ఉండాలి. దేవుడు నన్ను పోషించగలడు, నేను దేవుని నమ్ముకున్నాను అని అంటే ఆయన నన్ను బ్రతికించగలడు, లేకపోతే ఆయన నన్ను పోషించగలడు, ఆయన నన్ను నడిపించగలడు అనే ఒక విశ్వాసం మనిషి జీవితంలో, విశ్వాస జీవితంలో ఉండాలండి. అది లేకుండా దేవుని దగ్గరికి వెళ్తున్నాం కదా, వెళ్తున్నాం, వింటున్నాం, వస్తున్నాము అని అంటే కుదరదు. కానీ దేవుని మీద పూర్తి విశ్వాసం ఉండాలండి. అల్ప విశ్వాసంతో ఎప్పుడు కూడా మనం జీవించకూడదు. అందుకే చాలా సందర్భాల్లో దేవుడు చెప్తాడు, అల్ప విశ్వాసి అంటాడు. పేతురు మునిగిపోతున్నప్పుడు అల్ప విశ్వాసి, నువ్వు ఎందుకు సందేహపడ్డావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అల్ప విశ్వాసంతో ఎప్పుడు కూడా మనం ఉండకూడదండి. మన జీవితాలు ఎప్పుడు విశ్వాసంలో బలపడేలాగా ఉండాలి, కానీ మన జీవితంలో దిగజారిపోయేటట్టు, విశ్వాస జీవితంలో దిగజారిపోయినటువంటి జీవితం మనము కలిగి జీవించకూడదండి. ఏ సమస్య వచ్చినా కూడా, ఏదొచ్చినా కూడా, నింద కలిగిందా నీకు, అవమానం కలిగిందా, ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి విషయంలోనూ దేవుని పైన ఆనుకునే వారంగా, దేవుని మీద పూర్తి విశ్వాసంతో మనం జీవించినట్లయితే కనుక దేవుని కార్యాలను చూడగలుగుతామండి. ఈ ఎలీమెలెకు తన ప్రాణాలను కోల్పోయాడు, తన ఇద్దరు కుమారుల ప్రాణాలను కూడా కోల్పోయారు. బ్రతుకున్నటువంటి భార్య నయోమి ఎంత వేదన చెంది ఉంటుందండి, ఆలోచించేద్దామా ఒకసారి దేవుని యొక్క వాక్యం ద్వారా. ఆమె వేదనతో తిరిగి అనుకుందంట, వే దేవుడు ఆ బెత్లెహేము ప్రాంత ప్రజలను జ్ఞాపకం చేసుకుని వాళ్ళకి సమృద్ధి అయిన ఆహారం ఇచ్చాడు అని చెప్పేసి ఈ స్త్రీ మోయాబు దేశంలో విన్నదంటండి. నయోమి మోయాబు దేశంలో విన్న వార్త ఏంటి అని అంటే, ఆ పట్టణాన్ని దేవుడు దర్శించాడు, ఆ పట్టణ ప్రజలకు దేవుడు సమృద్ధి అయిన ఆహారాన్ని ఇచ్చాడు అనే వార్త నయోమి విన్నదంటండి. విన్న తర్వాత ఆమె ఆలోచన చేస్తుంది, నేను మరలా తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? బెత్లెహేముకు తిరిగి వెళ్ళాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కష్టం వచ్చిందనో, నింద వచ్చిందనో, వ్యాధి వచ్చిందనో, బాధ వచ్చిందనో, బలహీనత వచ్చిందనో, మనకి ఎన్నో సమస్యలు వచ్చాయనో దేవుని సన్నిధిని విడిచిపెట్టి దూరం అయిపోతూ ఉంటాం. కానీ మన తప్పు తెలుసుకుని అయ్యో నేను దేవుని దగ్గరికి వెళ్తాను అని మనం తిరిగి వచ్చి దేవుని దగ్గరికి తిరిగి వచ్చినట్లయితే ఆయన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఎప్పుడైతే ఈ నయోమి అనుకుందో నేను మరలా తిరిగి నా ప్రాంతానికి నేను వెళ్తాను, బెత్లెహేము ప్రాంతానికి మరలా నేను తిరిగి వెళ్తానని అనుకుని తన ఇద్దరు కోడలను వెంట పెట్టుకుని ఆమె బయలుదేరుతుంది. అయితే మార్గ మధ్యంలో ఓర్పా అంటుంది. ఓర్పా అయితే తన అత్తను ముద్దు పెట్టుకుని విడిచిపెట్టిన స్త్రీగా మనకు కనిపిస్తుంది. కానీ రూతు అయితే తన అత్తను హత్తుకున్నటువంటి స్త్రీగా మనకు కనిపిస్తుంది. అయితే రూతు నయోమి ఇద్దరు కూడా ప్రయాణమై ఎక్కడికి వెళ్తున్నారంటే